నిన్న ఆకివీడులో ధర్మాపురం చెరువు చుట్టూ, అంటే తాగునీటి అవసరాలు ఆకివీడు నగర పంచాయతీకి సుమారు ఒక ముప్పై శాతం మందికి మంచినీరు ఆ ప్రాంతం నుంచే వస్తుంది. మరి అక్కడ ఎప్పటి నుంచో మంచినీటి చెరువు చుట్టూ ఆక్రమణలో ఆ డ్రైనేజ్ మొత్తం, ఆ సూవేజ్ అంతా ఆ చెరువులోకి రావటం, ఈ మధ్యన పేపర్లో కూడా మరి ఎప్పటి నుంచో ఖాళీ చేయాలి, చేయట్లేదు, ఇదంతా పాకుడు కట్టి అపరిశుభ్రంగా ఉన్న నీళ్ళే అందిస్తున్నారు అని చెప్పి మీడియాలో కూడా చాలా కథనాలు వచ్చాయి. సో అదంతా వెరిఫై చేసి మరి గతంలోనే కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఉంది, వాళ్ళందరికీ ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి తక్షణం ఖాళీ చేయించాలన్న ఆర్డర్స్ ఉన్నాయి. సో అందరికీ కొత్త సైట్లు అలాట్ చేసిన తరువాత అది కోర్టు అనుమతి ప్రకారం ఖాళీ చేయించే ప్రక్రియలో ఉండగా, ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఆ పనిలో ఉండగా మరి నిన్న సాయంత్రం ఒక ఇన్నోవా కారులో, ఆ కారు నెంబర్ ఉందా? కారు నెంబర్ కూడా చెప్తాను, వన్ సెకండ్. ఇన్నోవా ఇన్నోవా కారులో పోలీస్ అని ఒక స్టిక్కర్ వేసుకుని, ఇదిగో మీరు కొంచెం ఫోకస్ చేయగలిగితే పోలీస్ అని ఉంది పైన, A P zero nine B E eight double zero one, అది కూడా నైన్ టోటల్ వచ్చేలాగా పెట్టుకున్నారు. పైన పోలీస్ అని ఉంది. సో ఇందులో మరి కొద్దిమంది వ్యక్తులు రావటం, ఆ మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ చేయటం ఇవన్నీ జరిగాయి. సో తీరా ఎవరు పోలీసులు వచ్చి మున్సిపాలిటీ దగ్గర గొడవ చేయటం ఏంటి, వీళ్ళేం పోలీసులు అని చెప్పి ఎంక్వైరీ చేస్తే పివి సునీల్ కుమార్కి ఒక సంస్థ ఉంది. సరే, గతంలో ఎన్నోసార్లు నేను లేఖ రాశాను, మరి ఎందుకనో అతను ఇలా పబ్లిక్గా సర్వీస్ రూల్స్ని ఓపెన్గా వైలేట్ చేసి విచ్చలవిడిగా సర్వీస్ రూల్స్ అన్నీ వైలేట్ చేస్తే మరి తోటి ఐపీఎస్ ఆఫీసర్లు నివ్వెరిపోయేలాగా మరి ఇతను ఒక సంఘ సంస్కర్తలాగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పక్కన ఇతడు ఫోటో వేసుకుని మరి చాలా స్పీచ్లు ఇస్తున్నాడు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. మరి ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ ఇవ్వమని చెప్పి గతంలో కేంద్ర ప్రభుత్వం అడిగింది. ఆనాటి ప్రభుత్వంలో రిపోర్ట్ వెళ్ళాలా, ప్రభుత్వం మారినా రిపోర్ట్ అయితే ఇంకా వెళ్ళినట్టుగా నాకైతే తెలీదు, వెళ్ళలేదని నేను అనుకుంటున్నా. పంపించాలని కూడా నేను అభ్యర్థించా. ఇప్పుడు ఇంకా బరి తెగించి మరి గుత్తికొండ వెంకట జోగారావు వ్యక్తి పేరు మీద ఆ వెహికల్ ఉంది. ఈ గుత్తికొండ వెంకట జోగారావు అనే అతను సునీల్ కుమార్ పర్సనల్ వ్యవహారాలతో పాటు అతని ఆర్థిక వ్యవహారాలు కూడా చూస్తూ ఉంటాడు. ఆర్థిక దందాలు చేసే వ్యక్తి తులసిబాబు అయితే, ఇలాగా దందా చేస్తే వచ్చిన సొమ్ముని వినియోగించడంలో ఈ గుత్తికొండ వెంకట జోగారావు పాత్ర ఉందని గతంలోనే రిపోర్ట్స్ ఉన్నాయి. గుత్తికొండ వెంకట జోగారావు సెరెండిపిటీ ప్రాజెక్ట్స్ అని మీరు ఎవరైనా నెట్లో సెరెండిపిటీ ఎస్సిఆర్ఈఎన్ డిఐపిఐటివై సెరెండిపిటీ ప్రాజెక్ట్స్ అని కొడితే అందులో ముగ్గురు డైరెక్టర్లు. మొట్టమొదటి డైరెక్టరు ఈ జోగారావు, ఇంకో అతను హర్షాల్ పాతాల. పాతాల అంటే pv sunil kumar ఇంటి పేరు, ఆ పి అంటే పాతాల అనమాట. ఇంకొక అబ్బాయి రోహిత్ పాతాల. ఇతను వీళ్ళు ముగ్గురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం కోసం ఒక నాలుగైదేళ్ళ క్రితం అనుకుంటా వాళ్ళ కంపెనీని స్థాపించడం జరిగింది. నా డిమాండ్ అయితే ఇది, నిన్న జరిగిన సంఘటనకి పూర్తి బాధ్యత సునీల్ కుమారే వహించాలి. ఎందుకంటే అతని కుమారుడు పార్ట్నర్ కారులో వచ్చారు, అతని సొంత ఆర్గనైజేషన్ జిల్లా అధికార పదవుల్లో ఉన్న వాళ్ళు వచ్చారు, ప్రభుత్వ కార్యాలయం మీద దాడి చేశారు, ఇంపర్సనేషన్ చేశారు. సో కాబట్టి ఇది క్షమించరాని నేరం. దీనికి ఎంక్వైరీ చేయాలి ఇమీడియట్గా. తక్షణం అతన్ని సస్పెండ్ చేసి ఇమీడియట్గా ఎంక్వైరీ చేయాలి అనేది మీడియా ముఖంగా నేను నా డిమాండ్ని తెలియజేస్తున్నా. ఇది హై టైం.